హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఉదయం పప్పు పాలకూర అయితే వండుతున్నాను, చేస్తున్నాను, వండుడు కాదు. ఓకేనండి, తాలింపు అయితే అయిపోయిందండి మనకు. ఒకసారి అయితే కలుపుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతమందికి ఇష్టం పప్పు పాలకూర? ఒక లైక్ చేయండి. ఈరోజు ఉదయం అయితే టిఫిన్ పూరి అయితే చేస్తున్నాండి.
చూసిండ్రు కదా, ఇక ఇలాంటి సినిమా ముచ్చట్లు ఇంకా మళ్ళా నమస్తే.
ఇప్పుడు నోవాస్ కాఫ్ సిరప్ తో 6 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
శ్రీయుక్త ఇన్స్టిట్యూషన్స్ అటానమస్.
స్వచ్ఛమైన వంట నూనెలు పోషకాలతో.